Dheeraj water can auto తీసుకుని వెళ్తూ ఉండగా ఇక ప్రేమ అయితే కాలేజ్ బ్యాగ్ తీసుకుని ధీరజ్ ఎదురుగా వస్తూ ఉంటుంది. నేను నీతో మాట్లాడాలి అని అంటుంది. దాంతో వాటర్ can van అక్కడ వానర్ దగ్గర పెట్టేసి వస్తాను, తర్వాత మాట్లాడతాను అని అంటే నేను నీతో పాటు వస్తాను ఆటోలో అని చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ధీరజ్ అయితే ఆటోలో కూర్చున్నవాడల్లా బయటకు చూసి తమ ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ఆటోలో కూర్చున్న తర్వాత బండి స్టార్ట్ చేయడానికి ఇక తాడుతో బండి స్టార్ట్ చేస్తూ ఉంటే అదంతా చూస్తున్న ప్రేమకైతే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. తాడు గట్టిగా అలా లాగిన తర్వాత బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇక ధీరజ్ కూడా వచ్చి కూర్చుంటాడు. ఇక తాడు గట్టిగా లాగడంతో చేయి గీసుకుపోతుంది. అదంతా చేయి ఊదుకుంటూ ఉంటే ప్రేమ అదంతా చూస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా ముందుకు స్టార్ట్ అవుతూ ఉంటారు. ఇక auto water can auto అయితే అక్కడ పెట్టిన తర్వాత ధీరజ్ ప్రేమ ఒక పార్క్ దగ్గర కూర్చుని ఇక టిఫిన్ తింటూ ఉంటారు. అలా లంచ్ టిఫిన్ తింటూ ఉండగా ధీరజ్కి అయితే పొలమారుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ప్రేమ అయితే తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసి ఇవ్వడంతో ధీరజ్ వాటర్ తాగుతూ ఉంటాడు. ఇక్కడ నువ్వు చాలా క్లాసెస్ మిస్ అవుతున్నావు, నువ్వు కాలేజీ కూడా సరిగ్గా అటెండ్ అవ్వట్లేదు, ఈ క్లాసెస్ అన్నీ మిస్ అయితే ఎలా చెప్పు, నీకు ప్రాబ్లం అవుతుంది కదా, త్వరలోనే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయి, ఏం చేస్తావు చెప్పు, అసలు కాలేజీకి రాకపోతే ఎలా అటెండ్ అవుతావు, ఎలా ఎగ్జామ్స్ రాస్తావు, అప్పుడు మరింతగా మీ నాన్నగారు నిన్ను చూసి బాధపడతారు కదా అని ప్రేమ చెప్తూ ఉంటే ప్రేమ మాటలకు ఆలోచనలో పడి తన వైపే చూస్తూ ఉంటాడు. అవును, ఇది మరింత బాధ కలిగిస్తూ ఉంటుంది మీ నాన్నగారికి, ఇప్పుడు ఏం చేయాలి, స్టడీస్కు కాన్సన్ట్రేట్ చేయాలి కదా, ఎగ్జామ్స్ ఎలాగ రాస్తావు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. ప్రేమ అలాగ అడిగేసరికి ధీరజ్ అయితే ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. ఇది రోజు promo. Like the video. Thanks for listening.